అండి, ఈరోజు తాటికాయలు ఎవరో ఇచ్చారండి, తాటి పేసిన తీస్తున్నాము. మాకు బల్ల లేదు, అందుకే దీంతో తీసుకుంటున్నాం. తీసుకున్నాక గారెలు వేసుకుందామండి. పేసి తీసుకోవడం అయిందండి, గుజ్జు వచ్చింది. ఒకప్పుడు బెల్లం వేసుకుంటున్నా, బెల్లం వేసి కలుపుకుందాం. బెల్లం వేసుకున్నాం కదండి, ఇప్పుడు బియ్యం పిండి వేసుకుందాం. 4 కప్పులు తీసుకున్నా, వేసుకుని కలుపుకుందాం. హాయ్ అండి, గారెలు వేసుకుందామండి. ఇప్పుడు తాటిగారెలు ఇలా వేసుకుందామండి. వేసుకుని వేపుకుందాం. అయిపోయినాయండి, తీసుకుందాం. మళ్ళీ వేసుకుందామండి. అయిపోయినాయండి, ఇవి కూడా తీసేసుకుంటున్నాం ప్లేట్లో పెట్టి. గారెలు అయిపోయినాయండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇది పీచు పదార్థం ఉంటుంది, మనిషికి ఆరోగ్యానికి ఎంతోనూ. ఈ సీజన్లో దొరికినప్పుడు అందరూ ట్రై చేయండి.